భావించిందో ఇవాళ అదంతా కూడా మళ్ళా చరిత్ర రిపీట్ అయి తప్పని తేలిపోయింది. తెలంగాణ పల్లెలలో ఎక్కడ చూసినా కూడా ఒకటే చర్చ నడుస్తుంది, ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఓటమి తప్పదు అని. వాళ్ళు ఆశ పెట్టుకున్నదల్లా పెన్షన్ తీసుకుంటోళ్ళ మీద, రైతు బంధు తీసుకున్న వాళ్ళ మీద, కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న వాళ్ళ మీద ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో నిరుద్యోగ యువత, ప్రతి ఇంట్లో నిరుద్యోగ యువత ఉంటుంది కాబట్టి మాకు ఈ రెండు వేల పెన్షన్ కాదు, నా మనవనికి ఉద్యోగం వస్తే మంచిగుండని, నీ ఐదు వేల రైతు బంధు కాదు, పండించిన పంటకు ధర లేకుండా క్వింటల్ ధాన్యం వెనుక పది కిలోల ధాన్యాన్ని కడిచేసి మా కళ్ళలో మట్టి కొట్టిండనే వేదన రైతు వడ్లు తీసుకొని పోతే రెండు రోజులకో మూడు రోజులకో అమ్ముకొని డబ్బులతో తిరిగి వచ్చేటువంటి రైతుకు నెల నెల పది రోజుల పాటు కళ్ళల్లో ఉండి ఆ పది కిలోల కటింగ్ తర్వాత కూడా డబ్బులు నలభై రోజులకు యాభై రోజులు రాలే. రైతులందరూ కూడా తెలంగాణ పల్లెల్లో ఈసారి కేసీఆర్కు ఓటు వేయొద్దు. కౌలు రైతులైతే అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఈ రాష్ట్రంలో కౌలు రైతుల గురించి అంతకుముందు తెలియనట్టుగా మొన్ననే పంటలు నష్టపోయినప్పుడు హెలికాప్టర్ వేసుకొని పోయినప్పుడు అయ్యో కౌలు రైతులా మీరు అని చెప్పి కన్నీళ్లు కార్చే ప్రయత్నం చేసిండు. ఇవాళ ముప్పై ముప్పై ఐదు శాతంగా ఉన్న కౌలు రైతాంగం అంతా ఎండాకాలంలో అకాల వర్షాలతో రాళ్ల వానలతో పెట్టిన పెట్టుబడి చేతికి రాక కౌలు రైతులు కౌలు చెల్లించలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆయన బయట మహారాష్ట్రకు పోయినా ఇంకొక అడిగి పోయినా తెలంగాణ మోడల్ సర్కార్ని దేశానికి అందిస్తానని చెప్పేటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఇక్కడ కౌలు రైతులు, ఇక్కడ పంటలు పండించిన రైతులు, ఇక్కడ ఆత్మహత్య చేసుకున్న రైతాంగానికి నువ్వు ఏమి ఇస్తున్నావో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రైతులంతా కూడా దూరం అయిపోయింది, నిరుద్యోగ యువత దూరం అయిపోయింది. మొన్నటికి మొన్న డెబ్బై లక్షల మంది మహిళలు మహిళా సంఘాల్లో ఉంటారు. వాళ్ళు వాళ్లకు నాయకులుగా సీఏలు ఉంటారు. ఆ సీఏలకి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఇస్తున్నారు. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల పాలన రాష్ట్రం అని చెప్పి మీరే అంటున్నారు. అక్కడ పదివేలు ఇస్తున్నారు, ధనిక రాష్ట్రంలో మీరు మూడు వేల తొమ్మిది వందలు ఇస్తున్నారు. వాళ్ళకి కనీసం డ్రెస్ కూడా సరిపోతలేవని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని వర్గాలు ప్రభుత్వ ఉద్యోగులలో ఉండేటువంటి వీఆర్ఏ నుంచి మొదలుపెట్టి కలెక్టర్ల వరకు, కానిస్టేబుల్ నుంచి మొదలుపెట్టి ఇలా ఎస్పీల వరకు అందరికందరూ మా గౌరవం పోయింది, మా డెకోరం పోయింది, ఇవాళ మా ఆఫీసులన్నీ కూడా వెలవెలపోయే పరిస్థితి వచ్చింది, మా ఆత్మగౌరవం కరువైపోయిందనే పరిస్థితిలో అధికారులు ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఉన్నారు. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ధరణి వచ్చిన తర్వాత ధరణి వచ్చిన తర్వాత పేదల భూములు మాయమైపోయినాయి. అసైన్మెంట్ భూములకు పూర్తిస్థాయిలో కాగితాలు రాలే, గిరిజనులు దున్నుకునేటువంటి పోడు వ్యవసాయ భూములకు వాళ్లకు అంతకుముందున కాగితాలు రాలే. ఇవాళ అసైన్ చేయబడ్డ భూములు వాళ్ళు చాలా మటుకు గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ధరణి వచ్చిన తర్వాత పేదల భూములు మాయమైపోయి కేసీఆర్ మాత్రం రింగ్ రోడ్డు చుట్టుపక్కల హైదరాబాద్లో అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్ కావచ్చు, దేవాలయ భూములు కావచ్చు, వక్ భూములు కావచ్చు, రకరకాల ఉన్నటువంటి భూములన్నీ కూడా వాళ్ళ కబ్జాలోకి వెళ్ళిపోయి ఇవాళ లక్షల కోట్ల రూపాయలకు పడగలెత్తింది తప్ప, అక్రమ సంపాదనకు అది వేదికైంది తప్ప, ధరణి కేసీఆర్కు పైసల పంట పండించింది, ధరణి భూస్వాములకు లేని భూములు మళ్ళీ వాళ్ళకు కల్పించింది తప్ప, ధరణి వల్ల పేదవాళ్లకు మాత్రం భూములు మాయమైపోయినాయి. ఇవాళ మొన్ననే మా నడ్డా గారు చెప్పిండ్రు, తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఏ పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారో ధరణిలో మా సర్వే నంబర్లు మాయమైపోయినాయి, మా ఎక్స్టెంట్ మాయమైపోయింది, మా భూములకు.